Welcome. ఈరోజు గోకవరంలో నాటుకోళ్ళ సంతలో ఉన్నాం. ఇది అడ్రస్ వచ్చి రాజమండ్రి నుండి ముప్పై కిలోమీటర్లు. ప్రతి సోమవారం ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు జరుగుద్ది. ఈరోజు కోళ్ళు వాటి ధరలు రంగులు చూద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్దాం. దీని ధర వచ్చి నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు, ఫోర్ థౌజండ్ రూపీస్. అన్నా ఎలా చెప్తున్నారు?
జతనండి ఐదు వేలు.
జత ఎంత? జత వచ్చి ఐదు వేలు. ఇవి రెండు వచ్చి ఐదు వేల రూపాయలు చెప్తున్నారు, ఫైవ్ థౌజండ్ రూపీస్. దీని ధర వచ్చి నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు, సేతువ, ఫోర్ థౌజండ్ రూపీస్. దీని ధర వచ్చి పదిహేను వందలు చెప్తున్నారు, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్, పదిహేను వందలు. తమ్ముడు ఎంత చెప్తున్నావు? దీని ధర వచ్చి నాలుగు వేల ఐదు వందలు, four thousand five hundred rupees చెప్తున్నారు. సేతువ, నల్లబొట్లు సేతువ, నాలుగు వేల ఐదు వందలు. దీని ధర వచ్చి ఆరు వేల రూపాయలు చెప్తున్నారు, సేతువ, సిక్స్ థౌజండ్ రూపీస్, ఆరు వేలు. తమ్ముడు ఎంత చెప్తున్నారు? దీని ధర వచ్చి రెండు వేల రూపాయలు చెప్తున్నారు, టూ థౌజండ్ రూపీస్, రెండు వేలు. రసంగి ఎంత చెప్తున్నారా? నాలుగు వేలు. డ్యాగన్నా? డ్యాగ్ కొత్తదా? కాకి. దీని కలర్ వచ్చి కాకిడాగ. ధర వచ్చి నాలుగు వేల రూపాయలు, ఫోర్ థౌజండ్ రూపీస్. బాబు ఎంత దీని రేటు? ఎంత రేటు? పద్దెనిమిది వందలు. రేట్ ఎంత తగ్గుతుందా? ఫిక్స్డా? ఎంతకే? పదిహేడు వందలు అయితే ఇచ్చేస్తాం.
అది జీపీ గారు దొడ్లేదండి కోడిపిల్ల. జీపీ గారు దొడ్లేదు.
తమ్ముడు ఎంత పెట్టా? మూడు వేలు. జాతి పెట్ట పెద్దర్స? పెద్దర్స పెట్ట జాతి. దీని ధర వచ్చి మూడు వేలు. రేటు ఎంత అంటున్నాను? రెండు వేల ఐదు వందలు. దీని ధర వచ్చి రెండు వేల ఐదు వందలు. ఎంత అన్న రేటు దీనిది?
పన్నెండు
పన్నెండు వేలు. కలరా
రెండు నెమలు
నెమలా?
కాలిడే పట్టకపోతా
కా కాకిపర్ల డబ్బలా. దీని ధర వచ్చి పన్నెండు వేలు. రేటు తగ్గుతుంది భయ్యా? ఫిక్స్డా?
తగ్గుతుందన్న.
బేరం ఉంటుంది. ఎంతకైతే ఇచ్చేస్తావు?
ఫైనల్ అయితే పదికైతే ఆటో వేసుకొచ్చారా?
పదివేలకి ఫైనల్ అయితే. దీని ధర వచ్చి మూడు వేల రూపాయలు చెప్తున్నారు. త్రీ థౌజండ్ రూపీస్, మూడు వేలు. ఎంత చెప్తున్నారు? రేట్ ఎంత చెప్తున్నారు? పన్నెండు వేలు. పసిగల పసిడిగల సేతువ. దీని ధర వచ్చి పన్నెండు వేల రూపాయలు చెప్తున్నారు. ట్వెల్వ్ థౌజండ్ రూపీస్, పన్నెండు వేలు.
రేట్ అయితే
ఎంత రేట్ అన్నా?
అది అయితే ఐదు వేలు చెప్తున్నాడండి.
దీని రేటు ఐదు వేలు. అబ్రాసా?
అబ్రాస్
దీని ధర వచ్చి ఐదు వేల రూపాయలు. కలర్ వచ్చి అబ్రాస్. దీన్ని అయితే ఆరు వేలు కొన్నారు ఆల్రెడీ. కలరేనా?
కలరా కోడికాకి.
కోడికాకి. ఇది ఎంత తమ్ముడు రేటు?
ఇది అయితే నాలుగు వేల ఐదు వందలు అని.
నాలుగు వేల ఐదు వందలు.
పచ్చకాకి
పచ్చకాకి, కోడి పచ్చకాకి నాలుగు వేల ఐదు వందలు. ఇది తమ్ముడు?
నాలుగు ఐదు రసింగ్ కోడి రసింగ్
ఇది నాలుగు వేల ఐదు వందలు. కోడి రసంగి four thousand five hundred rupees కోడి రసంగి. ఇది తమ్ముడు
నాలుగు వేలు
నాలుగు వేలు పచ్చకాకి.
పచ్చకాకి
దీని ధర వచ్చి నాలుగు వేల రూపాయలు. కలర్ వచ్చి పచ్చకాకి. తమ్ముడు మూడు వేలు దీని ధర. కలర్ పచ్చకాక. ఇప్పుడు ఇదంతా
ముప్పై ఐదు వందలు
మూడు వేల ఐదు వందలు. రసంగా రసంగి కలర్ వచ్చి ధర వచ్చి మూడు వేల ఐదు వందలు.
నర్సీపట్నం అండి.
నర్సీపట్నం. ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయడానికి?
ఉంది.
చెప్పు phone number.
Nine double five three two eight seven four five eight.
Nine double five three two eight seven four five eight. ఎవరికైనా కోళ్ళు కావాలంటే ఈయన సంప్రదించండి, అవసరమైతేనే. ఊరికనైతే విసిగించకండి. నర్సీపట్నం అడ్రస్. ఎంత రేటు? రేట్ ఎంత అంటున్నాను? రెండు వేలు. రంగు రసంగా డాగ, కలర్ వచ్చి డాగ. దీని ధర వచ్చి రెండు వేల రూపాయలు, టూ థౌజండ్ రూపీస్. పదిహేను వందలకి అయితే ఇచ్చేస్తారండి. ఇక్కడ ఏ ఫిక్స్డ్ రేట్లు అయితే కాదు బ్రో, మనం చెప్పినవి కూడా. తమ్ముడు ఎంత? రెండు వేలు. నల్ల సవల కలర్ వచ్చి రెండు వేల రూపాయలు. ఎంతనా? మూడు వేలు. కలర్ వచ్చి పెంగళానా? దీని ధర వచ్చి మూడు వేల రూపాయలు. కలర్ వచ్చి పెంగళ, నెమల పెంగళ. తమ్ముడు ఎంత? పదహారు వందలు. దీని ధర వచ్చి పదహారు వందలు, సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్. దీని ధర వచ్చి ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారు. ఎయిట్ థౌజండ్ రోజు, ఎయిట్ థౌజండ్ రూపీస్, ఎనిమిది వేలు.
దీని ధర వచ్చి ఐదు వేల రూపాయలు చెప్తున్నారు, ఫైవ్ థౌజండ్ రూపీస్. మన యూట్యూబ్ ఛానల్లో కోళ్ళు అమ్మాలన్నా కొనాలన్నా గేదెలైనా మేకలైనా మన WhatsApp number three nine double zero eight four five four five నెంబర్కి వాట్సాప్ చేయండి ఇమేజెస్, వీడియో క్లిప్స్. దీని ధర వచ్చి పదివేల రూపాయలు చెప్తున్నారు, టెన్ థౌజండ్ రూపీస్, పదివేలు. దీని ధర వచ్చి మూడు వేల రూపాయలు చెప్తున్నారు, త్రీ థౌజండ్ రూపీస్. సేతువ మూడు వేలు. ఎంత చెప్తున్నారు రేట్ అంటున్నాను, మామూలుగా చెప్పండి. ఆరు వేలు. కలరానా? కక్కిరాయి. ఏ కక్కిరాయో? తెల్ల కక్కిరాయి. దీని ధర వచ్చి ఆరు వేల రూపాయలు. మంచి ఫైటర్. దీని ధర వచ్చి రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. కక్కిరాయి two thousand five hundred rupees, రెండు వేల ఐదు వందలు. దీని ధర వచ్చి నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు, ఫోర్ థౌజండ్ రూపీస్. కక్కిరాయి నాలుగు వేలు. దీని ధర వచ్చి మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు, three thousand five hundred rupees, మూడు వేల ఐదు వందలు ఫిక్స్డ్ రేట్. డ్యాగ కలర్ వచ్చి. గోకవరం సంతలో పెట్టలు కూడా ఉన్నాయి. ఒక పెట్ట వచ్చి పదిహేను వందలు. ఏ ఊరనా?
కంకిపాడు, విజయవాడ నుంచి వచ్చి
విజయవాడ నుంచి గంగపాడు. కోళ్ళు కొనడానికి వచ్చారా అమ్మడాక?
కొనడానికి వచ్చాం.
కొనడానికి వచ్చారు. ఏమన్నా కొన్నారనా?
ఇంకా కొనలా, బేరం చేస్తున్నాం, తిరుగుతున్నాం.
పందానికా మీరు అమ్ముతారు అక్కడ?
అమ్మటానికి పందెం వేస్తాం, అమ్ముతాం రెండు.
అమ్మడానికే. సరే, అమ్ముతారు కూడా. సరే. దీని ధర
చూడు,
దీని ధర ఆరు వేల రూపాయలు చెప్తున్నారు, సిక్స్ థౌజండ్ రూపీస్, ఆరు వేలు.
ఎవడు అడుగుతాడు?
ఆరు వేలు. దీని ధర వచ్చి పదివేల రూపాయలు చెప్తున్నారు. సేతువ టెన్ థౌజండ్ రూపీస్.
ఏ చీవిలు వస్తలేదండి మీకు?
వస్తుందన్న, వస్తుంది పదివేలు. ఎంతన్నా రేటు?
పన్నెండు వేలు.
పదివేలు, పన్నెండు వేలు.
పన్నెండు.
రంగు సేతువ.
సేతువ.
ఏ ఊరనా?
గంటి గన్నవరం, పి గన్నవరం.
పీకి అన్నవరం. అమ్మడానికి తెచ్చారు, కొన్నారా? అమ్మడానికి తెచ్చారు. సరే, ఇంకేమైనా ఉన్నాయా?
ఏం పేరన్నా?
నా పేరు రాము అన్న.
రాము. కొన్నారా అమ్మడానికి వచ్చారా? అమ్మడానికి వచ్చారు. ఎంత దాని రేటు?
ఐదు వేలు అన్న.
ఐదు వేలు. కలరా? నెమల పెంగళ. ఎవరా? విజయవాడ. విజయవాడ నుంచి వచ్చారు అమ్మడానికి. అమ్మడానికి కొనడానికి కూడా. విజయవాడ గన్నవరం. ఓకే అన్న, thanks. సరే, ఎంతన్నా రేటు? ఈ తొమ్మిదో జత వచ్చి పన్నెండు వేలు. ఇదేం కలరానా? అబ్రాస్. ఇది రసంగా. ఈ రెండు వచ్చి పన్నెండు వేలు చెప్తున్నారు. ఇది ఇది రెండు వచ్చి పన్నెండు వేల రూపాయలు. ఇది ఇది అబ్రాస్. ఈ రెండు వచ్చి పన్నెండు వేల రూపాయలు. అది కొంచెం దీని ధర వచ్చి ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫైవ్ థౌజండ్ రూపీస్, ఐదు వేలు. నేను ఎంత చెప్తున్నావు రేటు? ఆరు వేల ఐదు వందలు. కలరా? నెమలి. నల్ల సవల. ఆరు వేల ఐదు వందలు, six thousand five hundred rupees. దీని ధర వచ్చి ఆరు వేల రూపాయలు చెప్తున్నారు, సిక్స్ థౌజండ్ రూపీస్. అబ్రాస్. దీని ధర వచ్చి ఆరు వేల రూపాయలు చెప్తున్నారు. రసంగి సిక్స్ థౌజండ్ రూపీస్, ఆరు వేలు.
ఎంత చెప్తున్నారండి కోడి? ఆరు వేలు చెప్తున్నామండి.
ఆరు వేలు చెప్తున్నారా? కలరా?
కలర్ వచ్చేసి క్యారెట్ రసంగి వస్తుంది, మామూలు రసంగి
ఓకే, మామూలు రసంగి. ఏ ఊరనా?
అండి. ఇది పుంజండి, మాదండి, మాదండి రాజమండ్రి దగ్గరండి.
ఏ ఊరు? ఏ ఊరు మీది? రాజమండ్రి. ప్రతి వారం కొనడానికి వచ్చారా, అమ్ముతారా మీరు?
కొండ కొండకు వచ్చామండి.
ప్రతి వారం వస్తారా?
ప్రతి వారం వస్తామండి.
సరే అండి.
ముగ్గురు కూడా ప్రతి
కొంటారా కానీ అమ్మరు?
అమ్మమండి, కొంటాం పందాలకి.
కొంటారు పందానికే. సరేనా. పేరు?
నా పేరు బాజీ అండి.
బాబ్జీ గారు. సరేనా. కొన్నారా అమ్మారా? అమ్మి. ఎలాగా? రెండు
నాలుగు వేలు.
రెండు నాలుగు వేలు. రెండు చేతువాలా రంగు? వయసు? రెండు వచ్చి నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు. పొరుగులు.
ఎవరో మాకు తెలిసిన వాళ్ళు అడుగుతున్నాను.
ఎవరు మేకలు ఉండదు కదా.
దీని ధర వచ్చి నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు. సేతువ. దీని ధర వచ్చి పదివేల రూపాయలు, టెన్ థౌజండ్ రూపీస్, పదివేలు. ఎలా చెప్తున్నా రేటు?
ఇవేనా?
ఇది ఎలాగా పెద్దదే కాకి?
ఆరు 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 వేలు చెప్పు.
ఇది ఇది ఆరు వేలు. సేతువా?
మొత్తం ఎలాగా పదకొండు వేలేనా?
ఈ మూడు వచ్చి పదమూడు వేల రూపాయలు, పదకొండు వేలు మూడు వచ్చి మూడు వచ్చి పదకొండు వేల రూపాయలు చెప్తున్నారు.
పదకొండు వేలు పదకొండు వేలు.
పీస్ మూడు పదకొండు వేల రూపాయలు.
ట్యాక్సీలో పోతున్నా, అదేం గోల రాలేదా? నంతుపూడి రాలేదు ఎప్పుడో ఒకసారి.
దీని ధర వచ్చి పదివేల రూపాయలు చెప్తున్నారు, టెన్ థౌజండ్ రూపీస్.
పదివేలు చెప్తున్నాను, పదివేలు.
పెట్టమారు
పెట్టమారండి జట్టి కోడిపిల్ల.
జట్టి కోడిపిల్ల, జట్టి కోడిపిల్ల పదివేలు. దీని ధర వచ్చి పదివేల రూపాయలు చెప్తున్నారు, టెన్ థౌజండ్ రూపీస్. కోడి పచ్చకాకి పదివేలు. ప్రతిదానికి బేరాలు ఉంటాయి బ్రో, ఏది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు.
ఐదు.
Four thousand five hundred rupees, నాలుగు వేల ఐదు వందలు,
సాక సాక నలభై రావాలా?
నాలుగు వేల ఐదు వందలు డేగ, నాలుగు వేల ఐదు వందలు, four thousand five hundred rupees. సంత అయితే చూస్తున్నారు కదా బ్రో, చాలా రష్గా ఉంది. కోళ్ళు అలాగ వచ్చినాయి, జనాలు కూడా అలాగ వచ్చారు. సంత అయితే చాలా రష్గా ఉంది. మరిన్ని ఇలాంటి వీడియోలు చూడాలంటే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వారం కలుద్దాం. Thanks for the watching.